హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మంచి రెసిపీ తయారు చేస్తున్నాను. ఇది మామిడి అల్లంతో తయారు చేస్తాను. మామిడి తాండ్రి ఎలా ఉంటే అయితే ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీనివల్ల ప్రయోజనాలు ఉపయోగాలు చాలా ఎక్కువ. అంచేత మీకు ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో మీకు వివరంగా చూపిస్తాను. మామిడి తాండ్రలాగే ఉంటుంది కానీ చాలా ఉపయోగాలు ఎక్కువ. చూడండి, మామిడి అల్లం అంటే అలా ఉంటుంది, మామూలు అల్లం అయితే అలా ఉంటుంది. ఈ మామిడి అల్లాన్ని శుభ్ర చెక్కు అంతా తీసేసుకోవాలి. తీసి శుభ్రం కడిగేసి తుడుచుకోవాలి. దీనికి ఒక కప్పు అయిందండి. ఒక కప్పు మామిడి అల్లం తురుముకి మొత్తం మిక్సీ చేసేసాను మెత్తగా. 4 కప్పులు బెల్లం వేసాను. 4 కప్పులు బెల్లం, కొంచెం ఒక అరకప్పు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టాలి. బాగా దగ్గర అయ్యే వరకు కూడా, బాగా దగ్గర అయిపోవాలంటే అరిసెల పాకం ఎలా ఉంటుందండి, గట్టిగా అలా రావాలి. అది కూడా అలాగా చేసేసరికి ఉండొచ్చేయాలి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో అలా అంతలా ఉండ రావాలి. అప్పుడే మనకు బాగా తాండ్ర బాగా వస్తుంది. అప్పుడు మనం దాంట్లో తురుము వేసుకోవాలి. మిక్సీ చేసాం కదా మామిడి అల్లాన్ని, ఆ ముద్ద వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలి. ఈ లోపల మనం ప్లేట్కి నెయ్యి రాసేసుకోవాలి. ప్లేట్ అంతా నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఈ స్టవ్ మీద అలా కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరికి అయిపోతుంది. అలాగ పైన అలాగా బబుల్స్ వస్తాయి. ఇలాగ మనం గరిటె తిప్పేసరికి మనకి కింద కళాయి కనబడాలి. అప్పుడే మనకి కంప్లీట్ అయినట్లు లెక్క. బాగా దగ్గరికి అయిపోవాలి. అది స్టవ్ ఆపేసి అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం కావాల్సిన సైజులో కొంచెం చల్లారిన తర్వాత అలా మనం కావాల్సిన సైజులో మనం అలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనకు తాండ్ర తయారవుతుంది. మామిడి తాండ్ర చాలా టేస్ట్గా ఉంటుంది. గ్యాస్ సమస్య నివారిస్తుంది. ఆకలి లేని వాళ్ళకి ఆకలి వేస్తుంది. కాలేయ సమస్య ఏమైనా ఉంటే కూడా మనకు ఉపశమనం కలుగుతుంది. శరీరంలో నొప్పులు ఏమైనా ఉంటే తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయాన్నే చిన్న చిన్నది అలా తిన్నాం అనుకోండి, అంత పీసు సరిపోతుంది. మనకి డయాబెటీస్ ఉంటే నివారిస్తుంది. అలాగే జలుబు దగ్గు ఉన్నవాళ్ళు దీన్ని ఆహారంగా తీసుకుంటే మనకి ఉపశమనం కలుగుతుంది. ఇన్ని ఇలా తయారు చేసుకొని స్టోర్ చేసుకుంటే రోజు తింటే చాలా మంచిది. మామిడల్లో ఇంటర్లోనే దొరుకుతుంది. ఇలా తయారు చేసుకొని రోజు ఉదయం తింటే చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.